హలో ఫ్రెండ్స్, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు సెలబ్రిటీ కోచ్ని, హోపోనోపోనో ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలి. అనంత విశ్వశక్తిలోకి మీ కోరికలన్నీ వెళ్ళి మీ ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అయ్యి మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ప్రత్యేకంగా విశ్వాన్ని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. సబ్ కాన్షియస్ మనసు ద్వారా అద్భుతమైన జీవితాన్ని ఎలా సాధించవచ్చు? డబ్బే గాని, జీవిత భాగస్వామి గాని, ఈ ప్రపంచంలో మనం కోరుకుంటున్న జాబ్ గాని, హౌస్ గాని, ఆరోగ్యం కోసం గాని, ఏ సమస్యకైనా, అప్పుల గురించి అయినా సరే, ప్రతి దానికి మనలోని ఆత్మ ద్వారా, సబ్ కాన్షియస్ మనసు ద్వారా ఎలా అద్భుతాలు సాధించాలి? అసలు సబ్ కాన్షియస్ మనసు అంటే ఏంటి? మనం ఈ శరీరం అనేది నడుస్తుంది, ఈ జీవిస్తున్నాం, ఈ బాడీకి రన్నింగ్, మాట్లాడటం, నడవటం, ఆహారం తీసుకోవటం, ప్రతి పని ఎందుకు చేస్తున్నాం? మనలోని ఆత్మ ఉంది. అది ఒక కారుకి ఇంజిన్ ఎలాంటిది అలాంటిది అనమాట. అది ఉంటేనే మనం జీవిస్తాం, లేకపోతే ఆ శరీరానికి ఎటువంటి వాల్యూ ఉండదు, కదలిక ఉండదు, అది పనిచేయదు. మరి అలాంటి ఆత్మ కొన్ని కోట్ల సంవత్సరాల నుంచి బాడీని మార్చుకుంటూ వస్తుంది. ఎన్నో వేల కోట్ల మంది శరీరాల్ని మార్చుకుంటూ వస్తుంది. అలాంటి విలువైన ఆత్మకు మరణం లేదు. అది దైవత్వంతో కనెక్ట్ అయి ఉంది. దానికి తెలియదంటూ లేదు ఈ ప్రపంచంలో. ఒక సైంటిస్ట్ గా, ఒక ఇంజనీర్ గా, ఒక డాక్టర్ గా, ఒక యాక్టర్ గా, ఒక క్రెడిబిలిటీ కలిగిన వ్యాపారవేత్తగా, అనేక లక్షల కోట్ల మందికి, లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే ధనవంతుడిగా, అన్ని రకాలుగా మార్చేది మనలోని ఆత్మే. చూడండి, మన బాడీకి, మన శరీరం అనే దాన్ని బాడీ అంటాం ఇంగ్లీష్లో, మన మనసుని మైండ్ అంటాం, మనలోని ఆత్మని సోల్ అంటాం. ఈ బాడీకి ఏం కావాలి? చక్కగా మంచి ఆహారం కావాలి. ఆ తర్వాత రెస్ట్ తీసుకోవటానికి ఒక అందమైన హౌస్, ప్రొటెక్షన్ కలిగిన హౌస్ లో ఒక బెడ్ కావాలి, చాలా హ్యాపీగా నిద్రపోవటానికి రెస్ట్ తీసుకుంటుంది. మరి మనసుకి, మైండ్కి ఏం కావాలి? మెడిటేషన్ కావాలి. తర్వాత మంచి మంచి విలువైన జ్ఞానం కలిగిన బుక్స్ కావాలి, మంచి మ్యూజిక్ కావాలి. ఆత్మకేం కావాలి? సోల్కి కేవలం ప్రేమ కావాలి.
మరి మన శరీరంలో, మన బాడీలో ఉన్న ఈ మూడింటికి మనం ఇస్తున్నామా? ఇవ్వడం లేదు. బాడీ ఏం కోరుకుంటుంది? మనసు ఏం కోరుకుంటుంది? మనలోని ఆత్మ, విలువైన ఆత్మ వేల కోట్ల సంవత్సరాల నుంచి ఎప్పటికీ లక్షల కోట్ల సంవత్సరాలు ఉంటుంది. ఈ విశ్వం ఉన్నంత కాలం ఖచ్చితంగా ఆత్మ ఉంటుంది, దానికి మరణమే లేదు. అలాంటి ఆత్మకి మనం ఏమిస్తున్నాం? ప్రేమని ఇవ్వటం లేదు, ఘర్షణ ఇస్తున్నాం, డిప్రెషన్ ఇస్తున్నాం, నా వల్ల కాదు, భయమేస్తుందని చెప్తున్నాం. ఆ డబ్బు ఎలా వస్తుంది, నా వల్ల కాదు, నాకు అంత టాలెంట్ లేదు, ఆ టాలెంట్ ఎక్కడి నుంచి వస్తుంది, అప్పులున్నాయి, ఈ రకరకాల సంబంధం లేని, మనం ఎదగటానికి పనికిరాని వాటిని, సంపన్నుడిగా కాని వాటిని మనం ఆత్మకు చూపిస్తున్నాం. ఈ ఆత్మ ఏంటంటే మనం ఏం చూపిస్తే దాన్ని విశ్వంలోకి పంపిస్తుంది, అదే వచ్చేలా చేస్తుంది. ఇక్కడ లా ఆఫ్ అట్రాక్షన్ గురువులు ఎందుకు కావాలి, గురువు లేని విద్య ఎందుకు అంటారు గుడ్డిదని, గురువు లేని విద్య గుడ్డిదని దేనికి అంటారంటే సరైన గైడెన్స్ ఇచ్చే వ్యక్తి ఉండరు. ఆ జాబ్ పొందటానికి, ఆ వ్యాపారం పెట్టడానికి, ఆరోగ్యంగా ఉండటానికి, అప్పులు తీరటానికి, టెన్షన్స్ బయటపడటానికి, టెన్షన్స్ నుంచి లేదా లైఫ్ పార్ట్నర్ కోరుకోవటానికి, సరైన జీవితం క్రమశిక్షణగా, సంపన్నుడిగా, పేరు ప్రఖ్యాతులతో యంగగా, యవ్వనంగా, కళకళలాడుతూ ఆరోగ్యకరంగా గొప్పగా జీవించాలంటే గొప్ప గొప్ప ఐడియాలు, గొప్ప గొప్ప ఆలోచనలు, అద్భుతమైనటువంటి క్రియేటివిటీని అందించే గురువు కావాలి. అదర్వైజ్ పాతాళానికి వెళ్ళిపోతారు. చిన్న మాట అతని హృదయానికి, ఆమె హృదయానికి హత్తుకుంటే ఆమె ఎంతో స్టేజ్కి వెళుతుంది. చిన్న డిప్రెషన్ శరీరాన్ని, ఈ మనిషినే తీసుకెళ్ళిపోతుంది. ఆ సమయంలో గురువు లేని విద్య గుడ్డిది ఎందుకంటారు? ఒక జీవితాన్ని కోల్పోతారు. క్షణికావేశం, ఒక చిన్న 2-3 సెకండ్స్ లోనే ఆ జీవితాన్ని కోల్పోతారు, సరిగ్గా ట్యూన్ చేసే వ్యక్తి లేకపోవటం ద్వారా. ఈ జీవితం చాలా విలువైంది, నువ్వు గొప్పగా జీవించవచ్చు, అంతా నీ చేతుల్లోనే, నీ ఆత్మ నీలోనే ఉంది, దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవచ్చు అనే విషయం తెలియక డిప్రెషన్ లోకి, సరిగ్గా గైడెన్స్ ఇచ్చేవాడు లేక, ఈ ప్రపంచం అంతా నాకు అంధకారంగా ఉంది, అన్ని దారులు మూసుకుపోయినాయి అని చెప్పేసి డిప్రెషన్ లోకి వెళ్ళిపోతుంటారు, సూసైడ్ చేసుకుంటున్నారు, లైఫ్ ను కోల్పోతున్నారు, నా కర్మ ఇంతే అంటున్నారు, కర్మ ముందే రాసేసింది అంటున్నారు. ఇది మనం మాత్రమే అట్లా నమ్ముతున్నాం. చూడండి, గొప్ప గొప్ప సైంటిస్టులు, బిల్ గేట్స్, ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళు, అమెజాన్ అధినేతలు, జూబర్గ్, వారెన్ బఫెట్, వీళ్ళు ఎవరు కర్మ సిద్ధాంతాన్ని నమ్మరు. మీరు ఇప్పుడు పుట్టారు, గతంలో ఎక్కడ పుట్టారో అది ఎవరి బాడీలో ఉందో మీకు తెలియదు. తెలియని దాని గురించి మీకెందుకు డౌట్? మీరు ఇప్పుడు జన్మించారు, ఇప్పుడు పుట్టిన తర్వాత మీరు చేసే పనులే మీకు కర్మఫలాలుగా వస్తాయి. మీరు తప్పు చేస్తే మీకు ఆ శిక్ష పడుతుంది. దాని నుంచి బయటపడడానికి లా ఆఫ్ అట్రాక్షన్ లో అనేక విలువైన సూత్రాలు ఉన్నాయి. విజువలైజేషన్ ఉంది, క్రియేషన్ బుక్లు రాసుకోవటం ఉంది, మనీ మెడిటేషన్ ఉంది. తర్వాత ఇంకా అద్భుతంగా మనం కోరుకున్న వాటిని పొందటానికి హోపోనోపోనో ప్రేయర్ ఉంది.
దేన్నైనా సరి చేసుకోవచ్చు. You are a creator, you are a king. నువ్వు రాణివి, రాజువి, నీ చేతుల్లోనే సమస్తం ఉంది. ఎవరి చేతుల్లోని పెట్టి దేహి అని అడుక్కోనే స్థితిలో మీరు లేరు. మీ దగ్గరే సమస్తం ఉంది. ఆ క్రియేటివిటీని, ఆ కొత్త వ్యక్తిని బయటకు తీయాలి. తీయాలంటే మనలోని అంతులేని శక్తిని పురికొల్పాలి. అయస్కాంత క్షేత్రంగా 7 మహానగరాలకి విద్యుత్తును అందించే గొప్ప శక్తి మనలో ఉంది. ఆ శక్తి క్షేత్రాన్ని విస్తృతపరచాలి, చైతన్యపరచాలి, వెలికి తీయాలి ఆ గొప్ప జ్ఞానాన్ని. అప్పుడు ఏం చేయాలి? మన ఆత్మ ఏం కోరుకుంటుంది? ప్రేమను కోరుకుంటుంది. ఆ ప్రేమ మనం ఇవ్వటలా. ఘర్షణ చూపిస్తున్నాం, అప్పులు చూపిస్తున్నాం, గొడవలు చూపిస్తున్నాం, ప్రేమ మాత్రం చూపించట్లేదు, కృతజ్ఞత చూపించట్లేదు. కావలసిన వాటిని వాటికి ఇవ్వకుండా వ్యతిరేకమైన వాటిని రివర్స్ అందిస్తుంటే అది రివర్సే చేస్తుంది, విశ్వంలోకి అదే పంపిస్తుంది. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ గురువు పాత్ర చాలా ఇంపార్టెంట్. ఎందుకు అవుతుంది? సరిగ్గా లైఫ్ ని డిజైన్ చేసుకోవటం రాకపోవటం ద్వారా. లా ఆఫ్ అట్రాక్షన్ అంటే ఆకర్షణ సిద్ధాంతం తెలుగులో. నువ్వేమని పంపిస్తావో దాన్ని పొందుతావు, నువ్వేమని మాట్లాడుతున్నావో దాన్నే పొందుతావు. నీ గురించి నువ్వు గొప్పగా మాట్లాడట్లేదు. నీలోని అంతులేని ఆత్మ అనంత జీవన కాలానికి శిశువు మీరని చెప్తుంది. ఈ అనంత జీవన కాలానికి మీరు శిశువు, మీరు రాజు, ప్రభువు, రాణి అంటుంది. ఆ విధంగా దర్పాన్ని మీరు విశ్వంలోకి విడుదల చేయట్లేదు. మీరేం చేస్తున్నారు? ఓర్పు లేకుండా, దయ లేకుండా, ప్రేమ లేకుండా, సంతోషం లేకుండా, ఒక చక్కగా మాట్లాడుకునే రిలేషన్ లేకుండా, మంచి మానవ సంబంధాలు లేకుండా ఎంతసేపు చూసినా డిప్రెషన్, బాధ, భయము, ఆందోళన, ఏదైనా మాట్లాడడానికి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా భయపడిపోతూ ఉంటారు. ఇలా టెన్షన్ టెన్షన్ పార్టీలు అయిపోయినాయి ఇప్పుడంతా కూడా. ఈ టెన్షన్ ని రిలీజ్ చేస్తూ టెన్షన్ నే పొందుతున్నారు. ఇక్కడ మన ఆత్మ ఏం చెప్తుంది? నీలోని దైవశక్తి ఉంది, దానికి ప్రేమను అందించు. నీ అద్దంలో నిన్ను చూసుకుని మురిసిపో, ప్రేమను అందించు. అది అయస్కాంత క్షేత్రంగా మారుతుంది, అన్నిటినీ ఆకర్షిస్తుంది. జాబునైనా, డబ్బునైనా, హౌస్నైనా, లైఫ్ పార్ట్నర్నైనా సరే, అప్పులు తీరిపోవటానికైనా సరే, ఆరోగ్యంగా ఉండటానికైనా సరే, మీలోని మహోన్నతమైన శక్తికి ప్రేమను అందించు. నీ మనసుకి జ్ఞానాన్ని అందించు. విలువైన పుస్తకాలు, విలువైన వాక్యాలు, విలువైన గొప్ప జీవితాన్ని చూపించినప్పుడు దాన్ని ఆకర్షిస్తుంది. మనం చేసేది ఏంటంటే ఈ కాలం యొక్క పరిస్థితులకు అనుగుణంగా మనం మారాలి. ఎప్పుడో ఏదో చెప్పారు, కర్మ ముందే రాసేస్తుంది అంట. అదంతా ఉట్టి ట్రాష్. కర్మ ముందే రాయటం అంటూ ఉండదు. అలా రాసేవాళ్ళు చేతులు లేని వాళ్ళు ఎందుకు హై లెవెల్లో ఉన్నారు? ఆ రేఖలు లేని వాళ్ళు గొప్ప గొప్ప సైంటిస్టులుగా ఉన్నారు. ఇక్కడ మనం సరిపెట్టేసుకుంటాం, ఇక నా రాత ముందే రాసేశారు, ఇంకా నేను ఇదేం చేయడానికి లేదా అంటుంటారు చాలా మంది. చూడండి, అజ్ఞానంతో, అది జ్ఞానం లేకపోవటం ద్వారా. నీ రాత నువ్వే రాసుకోవచ్చు, నువ్వే క్రియేటర్వి, నువ్వే రాజువి, నువ్వే ప్రభువి. నీ చేతిలోనే కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ సమస్తం తిరిగి రాసి, చరిత్రను తిరగరాసి, నిన్ను రాత ఇంతే అన్న వాళ్ళు నోరు మూసుకుని నీ వంకే ఆశ్చర్యపోయి చూసేలాగా నువ్వు తయారు కావచ్చు. రాత లేదు, గీత లేదు, నువ్వే క్రియేటర్వి. నువ్వేం క్రియేట్ చేస్తావో, ఏమని అనుకుంటావో అది అవుతావు. నీలో ఆ గట్స్ బయటికి తీయాలి, ఆ కొత్త శక్తిని వెలికి తీయాలి. మరుగుడు పడిపోయినటువంటి ఆ తెలివితేటల్ని, ఆ గొప్ప జ్ఞానాన్ని వెలికి తీయాలి. చూడండి, వజ్రం ఒక రాయిలా ఉంటుంది, అది వజ్రం అని కూడా ఎవరికి తెలియదు. ఎందుకని? రా మెటీరియల్ గా ఉంటుంది. సరైన వ్యక్తి చేతిలో పడ్డప్పుడు దాన్ని చెక్కి చక్కగా పాలిష్ పట్టి ఒక అందమైన ఒక పెట్టెలో పెట్టి, గాజు పెట్టెలో దానికి లైటింగ్స్ అన్ని ఏర్పాటు చేసి దాన్ని ఖరీదైన కోహినూరు వజ్రం అని చెప్పినప్పుడు నోరు వెళ్ళబెట్టి చూస్తుంటారు. లేకపోతే ఒక రాణి మెడలో ఒక బంగారపు గొలుసులో దాన్ని పొదిగి ఉంచి దాన్ని హారం కింద వేసినప్పుడు దాని వాల్యూ కనిపిస్తుంది. ఇప్పుడు నీ వాల్యూని వెలికి తీసే ఆ వజ్రపు ఆ చెక్కే గుణం ఎవరి దగ్గర ఉంది? లా ఆఫ్ అట్రాక్షన్ గురువు దగ్గర ఉంటుంది. నీకు నువ్వు వజ్రం అని తెలియచేసినప్పుడే నువ్వు ఆ విధంగా తయారవుతావు. తెలియచేసే వాళ్ళు లేరు నీ దగ్గర. అందుకే గురువు లేని విద్య గుడ్డిదాన్ని. గురువు ఎందుకు కావాలి? ఆ వజ్రాన్ని చెక్కేటప్పుడు అది ఎలా మెరుస్తుంది, అలా ఈ వ్యక్తిని ఆ గురువు ట్యూన్ చేస్తాడు, సరైన జ్ఞానాన్ని ఎక్కిస్తాడు. అప్పుడు దానికి వాల్యూ పెరిగిపోతుంది. ప్రభువుగా, రాజుగా, ఒక కంపెనీకి సీఈఓగా, ఒక డాక్టర్గా, యాక్టర్గా ఏదైనా సాధించటానికి నైపుణ్యం వస్తుంది. ఆ నైపుణ్యం, ఆ వజ్రాన్ని చెక్కినటువంటి విధానం, ఆ వ్యక్తిని ట్యూన్ చేసి సరిగ్గా తయారు చేసడం గురువు బాధ్యత. గురువు లేకుండా ఎవ్వరు ఎక్కడా కూడా పైకి రాలేదు. ఒక సచిన్ టెండూల్కర్ కూడా అదే చెప్పాడు, కోచ్ లేకుండా నేను రాణించలేదు. లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకుని విజువలైజేషన్ చేసుకుని నేను ఈ విధంగా 6 కొడుతున్నట్టుగా, 4 కొడుతున్నట్టుగా, నన్ను సన్మానిస్తున్నట్టుగా, పేరు వస్తున్నట్టుగా నేను విజువలైజేషన్ చేసుకుంటే నేను అక్కడికి వెళ్ళి ఆడగలిగాను. విరాట్ కోహ్లీ అదే చెప్పారు. రీసెంట్ గా హీరో రామ్ చరణ్, చిరంజీవి గారు వాళ్ళ అబ్బాయి కూడా ఒక ఫంక్షన్ లో స్టేజ్ మీద అదే ప్రకటించాడు, లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుంది, ప్రేమిస్తే ప్రేమను వస్తుంది, ఏది ఇస్తే అది తిరిగి వస్తుంది, ఖచ్చితంగా పనిచేస్తుంది, నా జీవితంలో కూడా పనిచేస్తుంది అని చెప్పారు. చాలా మంది యాక్టర్స్ చెప్పారు, హాలీవుడ్ యాక్టర్స్, బాలీవుడ్ యాక్టర్స్, చాలా మంది ప్రముఖ వ్యాపారవేత్తలు, జిఎం రావు గారు, Rhonda Byrne, Bob Proctor, Elon Musk, తర్వాత మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్, చాలా మంది జూబర్గ్, ఒకళ్ళిద్దరు కాదు, ప్రపంచ కుబేరులందరూ కూడా త్రూ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా మేము ఈ స్థాయికి వచ్చామని బీబీసీ ఇంటర్వ్యూస్ లో వాళ్ళు స్వయంగా ప్రకటించారు. వాళ్ళు కారణ జన్ములని చెప్తుంటారు. మనం ఇక్కడ పుట్టింది ఏదో నార్మల్ జీవితాన్ని జీవించడానికి కాదు. ఇక్కడ మీరే భగవంతుడు అంటే ఒక భగవంతుని సన్నిధిలో మీరు ఉన్నప్పుడు ఆ భగవంతుని ఆశీస్సులు పొందుతున్నట్టు, మిమ్మల్ని ఆ స్థాయిలో ఆ భగవంతుడు ఆశీర్వదించినట్టు ఆ భగవంతుని యొక్క క్షేత్రంలో, ఆ దేవాలయంలో, ఆ టెంపుల్లో మీరు కృతజ్ఞతలు చెప్పాలి. చాలా మంది ఆ టెంపుల్కి వెళ్ళి ఏం చెప్తుంటారు? కష్టాలు చెప్తూ ఉంటారు. దేవుడు ఎలా అర్థం చేసుకుంటాడు? ఇక్కడ స్పిరిచువల్ ప్రకారం మనం గాడ్ అంటున్నాం, సైన్స్ ప్రకారం యూనివర్స్ అంటాం. మొత్తం ఒకటే శక్తి. ఆయా ప్రాంతాల్లో, ఆయా ప్రదేశాల్లో, ఆయా వ్యక్తులను బట్టి రకరకాల పేర్లు పెట్టుకుని పూజిస్తుంటారు. మొత్తం విశ్వమంతా ఒకే శక్తి పరిపాలిస్తుంది, ఒకే శక్తి ఉందని చెప్పి సైంటిస్టులు చెప్తున్నారు. ఆ శక్తిని రకరకాల ప్రాంతాల్లో పేర్లు మార్చుకుని పూజిస్తున్నారు. కానీ పూజించే విధానం కూడా ఎలా? కష్టాలు చెప్పడం కాదు. నన్ను ఆ స్థాయిలో నిలబెట్టావు, నాకు సంపద, డబ్బు, ప్రేమ, కోరుకున్న అన్ని ఇచ్చావు, thank you God అని ఎవరు చెప్పరు. కష్టాలు చెప్తారు. నువ్వు ఉన్నావా, మొక్కని రోజంటూ లేదు, అసలు నువ్వు ఉన్నావా అని అడుగుతుంటారు తెలియకపోవటం ద్వారా. అంటే ఇక్కడ మీ మనస్సులో ఆందోళన ఆ సమయానికి తెలియకపోవటం ద్వారా ఆందోళన రప్పిస్తుంది. ఆందోళన విశ్వంలోకి వెళుతుంది, ఎక్కువ ఆందోళన తిరిగి వస్తుంది. యద్భావం తద్భవతి కింద. అంటే మనం మారాలి. మనలోని అంతులేని మేధస్సుకి ఏం కావాలి? ప్రేమ కావాలి. మనలోని ఆత్మ యొక్క ప్రేమ ఫలం, ఆ ప్రేమను పొందితే అది అయస్కాంత క్షేత్రంగా మారుతుంది. దానికి శాంతి కావాలి, ఘర్షణ కాదు, ఓర్పు కావాలి, దయ కావాలి. అంటే ఆ ప్రేమతో మాట్లాడటం. చాలా మంది చూడండి, గొప్ప గొప్ప వాళ్ళందరూ చాలా మంది ఘర్షణ పడరు. హై లెవెల్కి ఎదిగిన ప్రతి వ్యక్తి కూడా కామ్ గా ఉంటారు, చిరునవ్వు నవ్వుతుంటారు. చూడండి, అవసరమైతేనే మాట్లాడతారు, ఆ మాటలు కూడా పొదుపుగా వాడతారు, ఎక్కువగా స్మైల్ తోనే కలిగి ఉంటారు, ర్యాష్ గా మాట్లాడరు, ఘర్షణ పడరు. చూడండి, చాలా ప్రేమగా మాట్లాడతారు. ఒక సందేశం ఇస్తే చాలా మందికి ఉపయోగపడాలని చాలా జాగ్రత్తగా మాట్లాడతారు, ఏది పడితే అది మాట్లాడరు. ఎక్కువ శాతం ప్రపంచ కుబేరులు సైలెంట్ గా ఉంటారు, అనవసరమైన సంభాషణ చేయరు, ఒక 5 సెకండ్లు కూడా సమయాన్ని వేస్ట్ చేయరు. ఎన్ని కోట్ల నష్టం వస్తుందో వేస్ట్ చేస్తే అని చెప్పి ఆ సమయాన్ని రాత్రి నిద్రపోయేటప్పుడు కూడా సంపాదిస్తూనే ఉంటారు. అంటే ఆ వ్యాపార యొక్క లక్షణాలు, ఆలోచనలు ఆ హై లెవెల్ స్థాయిలో ఉంటాయి. సమయాన్ని చాలా సీరియస్ గా తీసుకుంటారు వాళ్ళు. ఊరికే వ్యర్థపు ప్రేలాపనలు ప్రేడుతూ ఇతరులతో మాట్లాడుతూ టయాన్ని ఎక్కడా వేస్ట్ చేయొచ్చు, అనవసరంగా అస్సలు వేస్ట్ చేయరు. ఎందుకంటే ఆ వాల్యూ వాళ్ళకి తెలుసు. ఇక్కడ మీకు కూడా చాలా వాల్యూ ఉంది. ప్రతి ఒక్కరూ ఈ దివ్యమైన భూమి మీద జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా అత్యంత విలువైన వాళ్ళు, మహానుభావులు, ప్రభువులు. ఒక్కొక్కరిలో ఒక్కొక్క జ్ఞానం ఉంటుంది, ఒక్కొక్క వజ్రం ఉంటుంది, ఒక్కొక్క విలువైన శక్తి ఉంటుంది. దాన్ని వెలికి తీసి వారి సమయానికి ఉపయోగించుకోవాలి. అంటే ఇక్కడ మనం నిత్యం కూడా మన గుణాలు ఎప్పుడు కూడా గొప్పగా బయటకు తీయాలి. గొప్పగా మాట్లాడటానికి, గొప్ప శక్తిని బయటకు తీయడానికి, ప్రపంచంలో భిన్నంగా ఎదగటానికే ఎక్కువ కోపాన్ని మీకు అనుకూలంగా మలుచుకోవాలి. చాలా మంది ఏం చేస్తుంటారు, కోపాన్ని ఎదుటి వ్యక్తి మీద కక్ష తీర్చుకోవటానికి ఎక్కువ శాతం ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ మీద ఎలా పోట్లాడాలి, వాళ్ళని ఎట్లా నాశనం చేయాలి, నన్ను ఎట్లా అంటారా, ఈ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు. విలువైన వ్యక్తులు చూడండి, హై లెవెల్ ఎదగటానికి ఆ కోపాన్ని వాళ్ళు ఒక ఆయుధంగా ఉపయోగించుకుంటారు. ఎదగటానికి అంటే జీవితంలో హై లెవెల్ స్టేజ్ చేరుకోవటానికి. ఎప్పుడైతే హై లెవెల్ స్టేజ్కి చేరుకున్నారో ఈ నోళ్లన్నీ మూతపడిపోతాయి, ఇంకా మాట్లాడడానికి ఏమి ఉండదు అక్కడ. కానీ జ్ఞానం లేని వాళ్ళు ఏం చేస్తుంటారు, వాళ్ళతో గొడవ పడుతూ ఉంటారు. సమయం అంతా చెత్త మనుషులతో చెత్త పనులు చేస్తూ, చెత్త మాట్లాడుతూ, చెత్తని పెద్ద మొత్తంలో పోగేసుకుంటారు కూర్చుని. విలువైన వాళ్ళు ఏం చేస్తారు, ఆ చెత్తకు దూరంగా వెళ్ళిపోతారు. ఒక మహారాణి లాగా మహారాజు లాగా సింహాసనం మీద కూర్చుంటే ఇక్కడ రాజా నీకు నమస్కారాలని ఈ చెత్త మాటలు మాట్లాడేవాడు నోరావలిచ్చి చూస్తుంటారు. ఎదగటం మీద దృష్టి కాకుండా పనికిరాని వాటి మీద పెడితే పనికిరానియే వస్తాయి. డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ మీరు మారాల్సింది మీ జీవితానికి సంబంధించినటువంటి విలువైన విషయాల మీద దృష్టి పెట్టడం. ఎందుకు పనికిరాని వేస్ట్ సంభాషణలు, ఉపయోగం లేని వ్యక్తులతో తిరుగుతూ, మరి మన ఆత్మ ఏం చేస్తుంది, ఒక దొంగతో 6 నెలలు సహవాసం చేస్తే అతని లక్షణాలు మొత్తం క్యాచ్ చేస్తుంది. మీరు విలువైన వ్యక్తులతో, జ్ఞానులతో, సంపన్నులతో, ఒక విజయాన్ని సాధించే వ్యక్తులతో మీరు స్నేహం చేస్తే లేదా అనుసరిస్తూ ఉంటే ఈ ఆత్మ కూడా వాటినే మీకు వచ్చేలా చేస్తుంది. మనం చూసే చూపులు, మనం మాట్లాడే మాటలు, మనం ఆలోచించే లోపల నెగిటివ్ ఆలోచనలు విశ్వంలోకి వెళతాయి, అవే తిరిగి వస్తాయి. ఇక్కడ ఏంటంటే మీరు భగవంతుడే సమస్తం అని అనుకోవాలి. యూనివర్సే సమస్తం, భగవంతుడన్న యూనివర్స్ అన్న ఒకటే. నాకు అన్ని సమయాల్లో అనంతమైన విశ్వశక్తి నాకు గొప్ప జీవితాన్ని, ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులతో అత్యంత విలువైన వ్యక్తిగా, సంపన్నుడిగా, ఆరోగ్యంగా, యంగగా, అత్యద్భుతంగా నన్ను పునఃసృష్టి చేస్తుంది. అందుకు విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పాలి. జీవితం మారాలంటే మీలో మార్పు రావాలి. మీలో మార్పు రావాలంటే ఈ క్షణమే మీలో మీ కోరికలను వెలుబుచ్చాలి. క్రియేషన్ బుక్లు రాసుకోవాలి. అత్యద్భుతంగా జీవించడానికే నేను ఇక్కడ జన్మించానని పదే పదే మాట్లాడండి. అవి అఫర్మేషన్స్ అవుతాయి. విశ్వానికి చెప్పండి మీరు పదే పదే, నాకు ఇక్కడ జన్మనిచ్చావంటే దీనికి సార్థకత ఉంది, దాన్ని వెలికి తీయమని పదే పదే అడగాలి.
అడగకుండా ఏది రాదు, అడగకుండా ఏ శక్తి కూడా జాలి తలవదు. అంటే మనం ఎనర్జీ లెవెల్స్ తో కూడుకుని ఉన్నాం. మనలోని ఆత్మ ఎనర్జీ లెవెల్స్ తో, కోట్ల కణాలన్నీ కూడా ఎనర్జీ లెవెల్స్ తో ఉన్నాయి. ఫైవ్ సెన్స్ ఫీల్ అవుతూ తప్పించిపోతూ రేపటి భవిష్యత్తు గురించి తహతహలాడిపోవాలి. మీ మాటలు మంత్రముగ్ధులై ప్రపంచంలోకి విడుదల చేయాలి. మీ టాలెంట్ ని అవసరమైన చోట అత్యద్భుతంగా ప్రదర్శించాలి. అదే మీకు వేల రెట్ల విషయంలోకి వెళ్ళి మీరు కోరుకున్న జీవితాన్ని, మీ టాలెంట్ ని మరింత బయటకు తీస్తుంది. పదే పదే ప్రతి రాత్రి మీ ఆత్మతో మాట్లాడండి. నాలోని దైవశక్తి, నువ్వు ఈ ప్రపంచంలో ఒక అత్యంత విలువైన శక్తివి, అన్నిటినీ నీ ద్వారా కనిపెట్టారు కాబట్టి నా జీవితం అత్యద్భుతంగా ఉండటానికి నువ్వు నాకు మార్గనిర్దేశం చేస్తావు. నీ రక్షణలో నన్ను అత్యంత ఈ ప్రపంచంలో కోరుకున్న విధంగా ఆ లెవెల్లో నన్ను చూపిస్తావు. ఆ టాలెంట్ నువ్వు నాకు బయటకు తెస్తావు. రేపటి భవిష్యత్తు దానికి ముందే తెలుసు. పదే పదే అడగాలి. తెలియకపోతే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ గురువులుగా మమ్మల్ని సంప్రదించినప్పుడు మీకు పర్సనల్ క్లాస్ చెప్పడం జరుగుద్ది. ఈ యొక్క లా ఆఫ్ అట్రాక్షన్ లో ప్రతి దానికి సొల్యూషన్ ఉంది. ఏ సమస్యతో బాధపడుతున్నా, ఏం కావాలన్నా సరే ఇందులో అన్నిటికీ సొల్యూషన్స్ ఉన్నాయి. మీరు చేయవలసిందల్లా కింద నెంబర్లు స్క్రోల్ అవుతున్న నెంబర్లో కాంటాక్ట్ చేయాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, పర్సనల్ క్లాస్ బుక్ చేసుకోవాలి, లేదా డైరెక్ట్ గా కూడా రావచ్చు. మీరు ఎలా కావాలంటే అలా తయారవుతారు. ఇందులో ప్రతి దానికి మార్గం ఉంటుంది. మీ అనుకున్న జీవితం, కోరుకున్న జీవితం అత్యద్భుతంగా ఉండాలి. అనంత విశ్వశక్తి ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉండాలని ఒక law of attraction life coach గా నేను ప్రత్యేకంగా మీ అందరి కోసం మరొకసారి విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. Thank you so much.